బాగా ఆకలేసింది. టైం అయితే 2:30, పావు తక్కువ 3 అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. పచ్చడేసుకొని అన్నం తిందామనేసేసి అన్నం కంచంలో పెట్టేసేసుకున్నాను. ఇదిగోండి ఒక ముక్కేసుకొని అన్నం కూడా తినేసేసా. కానీ అన్నం తింటా రీల్ చూశాను. ఒక వంకాయ కూర వచ్చింది. నా దగ్గర అయితే రెండే రెండు వంకాయ ముక్కలు ఉన్నాయి. ఈ వంకాయలు వేసి ఒక ఫిష్ ఫ్రైలా చేసుకొని తినాలని సగం అన్నం తిని అక్కడ పడేసా. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటారా? చూడండి, ఉప్పు, కారం, పసుపు, నూనె, అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసాను. కొంచెం పొడి మసాలా వేస్తా. వేసి వాటికి అలా అలా టచ్ చేసి చేద్దాం. ఏమొస్తుందో నేను కూడా చూస్తా. రీల్లో వచ్చినంత బాగా రాకపోయినా కొంచెమైనా చేయగలుగుతానుగా. చూస్తా ఉండండి నేనేం చేస్తాను. చూసారా అండి, ఇలా కోసేసుకున్న వంకాయని కోసేసుకొని దీంట్లో కాస్త పొడి మసాలా వేసేసాను. ఈ మొత్తంగా అయితే కలుపుతున్నా, కలుస్తాయో లేదో చూడాలి. అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే వేసాను కాస్త. నాకు పిచ్చి కదా అల్లం చిన్నులపాయలు అంటే. ఇలా వేసేసి కాస్త వంకాయలకు పట్టిస్తున్నా. ఎంతైనా వంకాయ అంటే వెంటనే ఏగుద్దని మరీ ధీమా. చూసారా, దీనికి ఇలా పూసేస్తా. ఏంటో వాళ్ళు చూపిస్తేనేమో పట్టిద్ది, మనం రాస్తేనేమో పట్టదన్నట్టుగా ఉంది. ఉండండి ట్రై చేస్తా. చూసారా, ఇలా పట్టించేసాను వంకాయ ముక్కలకి. వెంటనే వెంటనే తినాలంటే తపన కదా, ఇలాగే చేసేస్తాను. ఇలా చేశాను. పొయ్యి మీద బండి పెట్టేసేసాను. బాండి అంటే నూనె పడిట్టే బాండి కాదండి, ఇదిగో ఇలా ఒక బాండి పెట్టేసేసుకున్నా. ఇలా అలా నూనె వేసేసుకున్నానండి. కొంచెం నూనె ఎక్కువే పట్టిద్ది కదా, మనం చేప ముక్కలు వేపుతున్నాగా, కాస్త అలా వేసేసాను. వేసేసినాక పెడదాం వీటిని. ఆహా, చూసారా ఎలా పెట్టేశానో వంకాయ ముక్కలు. అప్పటికప్పుడే వండుకొని తినేయాలి ఏదైనా సరే. కొంతసేపు అయితే చచ్చిపోతానని నాకు భయం ఎక్కువ. తినాలనుకుంటే అంతే తినేస్తా. చూడండి, వేగుతుంటేనే వాసన వచ్చేస్తుంది. కానీ ఈ వంకాయ ఈ కూరగాయలు మాత్రం నాయి కాదండి, పాపం మా అల్లుడు గారు తింటారని వాళ్ళ అమ్మగారు తెచ్చారండి. అల్లుడు గారికి కళ్ళల్లో కారం కొట్టినట్టు చేసేసి అల్లుడు గారు కూరగాయలు తెచ్చుకొని నేనైతే వండుకొని తింటున్నా. చూడండి, అసలు వేగుతుంటేనే గుమ గుమలాడుతుంది వాసన. ట్రై చేయొచ్చు, కానీ నాకు వీడియో చూపించిన ఆవిడ మాత్రం ఏం చెప్పారో తెలుసా, వంకాయల గురించి స్టోరీ అయితే చెప్పారు కానీ దాంట్లో కలిపిన ఐటమ్స్ చెప్పలేదండి. అందుకే నాలా మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదని నేను ముందే చెబుతున్నాను. నేను అల్లం చిన్నుల్లిపాయల పేస్టు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం పొడి మసాలా వేసి చక్కగా మన ఫిష్ ముక్కల్లాగా ఫ్రై చేస్తున్నానండి. చూడండి, చేప ముక్కలే వాసన వస్తుంది సుమీ. ఆమె చూపిస్తుంటే టెంప్ట్ అయ్యి వంట చేయటం అంటే మామూలు విషయం అనుకుంటున్నారా? ఎంత బాగుందో. అవేమో పెద్ద పెద్ద కూరగాయలండి, ఇవేమో చిన్న చిన్న కూరగాయలు. మన దగ్గర ఉన్నాయి వాడాలి కదా, అందుకని ఇది వాడుతున్నా. చూడండి, సూపర్గా వస్తుంది వంకాయ.
వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారా, అన్నం మధ్యలో ఆపుకునైనా వండుకొని తింటున్నా. అంటే వంట అంటే అంత పిచ్చి నాకు, తెలుసా మీకు? ఇదిగోండి వంకాయ భలే వేగింది, వేగటం మాత్రం సూపర్. మన చేప ముక్కున్నట్టే ఉంది చూడండి. అబ్బా, నచ్చితే ఇలా ఒక్కసారి ట్రై చేసుకొని తినండి, గుమగుమలాడుతుంది. నేనైతే తినడానికి సిద్ధంగా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక్క లైక్ చేయండి.